నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా రాసిన గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము, 13వ వచనము, 17వ వచనాన్ని మనం చదువుకొని చదివి వినిపించి చిన్ని మాట చెప్తానండి. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు. జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు. ఒకటి జీవజలముల ఊట అయిన దేవుణ్ణి విడిచి ఉన్నామట. ఇంకొకటి తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. చూడండి, జనులు ఎలాంటి వాళ్ళట, రెండు నేరాలు చేశారు ఆయన ముందు. మనం జనులమైన మనము ఏమని, మనము ఏం చేసాం? జీవజలముల ఊట అయినటువంటి సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము వదిలిపెట్టేశాం, ఆయన్ని వదిలిపెట్టేశాం. కాబట్టి ఇంకోటి ఏంటి, నీళ్లు నిలవనటువంటి తొట్లను వారు తొలిపించుకున్నారు అంటున్నాడు. మనం తొలిపించుకు నిజమే, జీవజలమునిచ్చే దేవుణ్ణి మర్చిపోయి మన సొంత ఆలోచన సొంత జ్ఞానంతో మనం ముందుకు వెళ్తున్నాం కదా, అదే వద్దంటాడు దేవుడు. ఇంకొక మాట అంటున్నాడు 17వ వచనంలో, నీ దేవుడైన యెహోవా మంచి మార్గంలో నడిపించుతుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగు చేసుకుంటివి. ఎంత గొప్ప మాట అండి. అవును, కరెక్ట్, ఇది చాలా స్వచ్ఛము. బైబిల్ గ్రంథంలో అన్నీ తేట తెలముగా చెప్పబడుతున్నవి. ఏమని, నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి మార్గంలో నడిపిస్తున్నాడు. కాబట్టి నువ్వేం చేస్తున్నావట, మనం ఏం చేస్తున్నాం, ఆయన్ను విసర్జించడం వలన మరి మనకు మనమే నాశనమును తెచ్చుకుంటున్నాము కదా, బాధ కలుగు చేసుకుంటున్నాము మనకు మనమే. అందుకే అంటాడు, నీకు నీవే ఈ బాధ కలుగు చేసుకుంటివి అంటాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక.